నువ్వు ఉన్నప్పుడు చాలా బాగుండే అసలు.
పట్టుకొని మోసుకొని
జగన్ జగన్
ఎట్లుండంటే అట్లుండే
కౌన్సిలర్ ఎవరు
జగన్
జగనే.
తెలీదు ఇప్పుడు.
గెలిచినా వచ్చినా వాళ్ళ
ఆ,
నే
ఊర్లోవే రానే రాలే. గెలిచినా కానీ
అస్సలు వాళ్ళు ఎట్లున్నారు అని కానీ మాకు తెలుదు.
ఇన్నాళ్ళు ఎప్పుడు వాడు నీట్గా చేపించుకొని పోతాండ్రి.
ఆ, ఎట్లున్నారు
ఇప్పుడు కౌన్సిలర్ అనే కథ కూడా లేదు.
నేను ఇప్పుడు అదే నేను
ఈ ఒక్కటే వచ్చేది మాకు, ఏంటని రావు.
వారంటే ఎవరు, వారంటే ఎంతమంది ఉన్నారు అనేది
ఉండు ఉండు
అన్న అన్న
కూడా తెలీదు.
ఉండు ఉండు ఉండు
ఉండు
వాలంటీర్లు లేరు.
వారంటే లేరు, ఎవరు
ఉండు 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 ఉండు.
మే
లేరు.
ఎదగొట్టరు కదా వాలంటీర్లకు కానీ.
అప్పుడు వాలంటీర్లు ఉండి బాగా ఏదైనా కానీ అడుగుతా
నేను
చాలా ఉండే మా బాధ, మాకి అన్ని మాటలకు బాగుండే మాకు.
ఉంటుంది.
మళ్ళా వాళ్ళు అంటున్నారు బాగా చేసినాము, అన్ని అమలు పరిచినాము అని అంటున్నారు.
ఏం బాగా చేస్తున్నారు సార్ వాళ్ళు? ఏం చేయలేదు సార్, ఏం చేయలే వాళ్ళు.
ఇటుకొస్తే కదా,
చెప్పు మళ్ళా
మాట్లాడతాను, నేను మంత్రి ముందర కూడా మాట్లాడను.
ఇటుకొస్తే కదా.
ఏంటి ఏంది చేసినాడో
ఆ, మళ్ళా అస్సలు ఎవరే కానీ రాలేదు.
పగటి వేషగాళ్ళు కొంతమంది వస్తుంటారు పచ్చ కప్పుకొని.
వాళ్ళు ఎవరు అడగనే అడగపని భయమేం కాదు.
ఏం భయమా?
పింఛను ఒకవేళ ఎగదగినట్టు లేదు మళ్ళా అంటే ఉన్నింది ఉన్నట్టు మాట్లాడాలి.
యాటికైనా రెడీ అయినాను మేము కానీ. ఆ, యాటికైనా రెడీనే.
చాలా జ జగన్ వల్ల నాన్నున్నప్పుడు అంటే మాకు భర్త చచ్చిపోతే పింఛను అబ్బకాలం అంటే వస్తుంది స్వామి.
నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు మాకు కొడుకున్నట్లుండే అయ్యప్ప.
మరి
అయ్యప్ప
నాలుగు
ఇప్పుడు ఏమీ లేదు మాకు ఆధారం.
బాయ మాకంతా బాయ, అంతే బాయ.
ఆడోళ్ళు పల్లెల్లో కాలు దగ్గర పెట్టి
ఏమంటే పింఛను వెయ్యి రూపాయలు ఎక్కింది.
ఒకరు ఒకరు వింటాడు.
కాలు ఓట్ల దగ్గర బ్యాంకల్లో పెట్టి ఇన్ముండ వదిలినాను బ్యాంకల కాడ ముట్టుకుంటూ ఆడారు పొలాలు మీద.
మీకు అదేం రాలేదా ఇప్పుడు? అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు మూడు తూర్లు పడతాండలే, ఇప్పుడు ఏం రాలే ఇంతవరకు.
ఆ రెండు మాటలు పడతాండే ఈ పాటకు. ఏది ఈ కూడా రాలేదు ఇప్పుడు. నాలుగు వేలు తప్పితే ఏది కూడా రాలేదు.
ఆహా.
పేరు మార్చినాడు ఇప్పుడు, అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
ఏ పొలాలు చూడు ఎట్లా పోయినాయో, మళ్ళీ ఎవరన్నా అనుకుంటే వాళ్ళు ఉండారేమో.
ఎవరు
అన్నయ్య
మేము చెప్పాలంటే
గెలిచిన ఎవరు
పోయేదాకా ఎట్లా
అదే మా రాజాకు చెప్పాలా.
ఎవరే కానీ రాలే అక్కకి.
ఈ గేరికి ఏమన్నా కావాలంటే మా రాజాకు చెప్పాలా.
అంటే మూడు వాట్లు
మీరు మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అడగండి తెస్తాం.
అంతే, రాజాకే చెప్పాల్సింది.
మేము ఇను ఇను ఇప్పుడు
రాజాకే చెప్పాలా, రాజానే వచ్చి చేస్తాడు.
పద్దెనిమిది వేలు పడతాండే నువ్వు ఉన్నప్పుడు, అవి కానీ లేదు
ఉండు ఉండు ఉండు
అది కానీ లేవు.
ఇప్పుడు.
వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తం అట్లా అటువన్నీ వస్తాండే, ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది. నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళీ కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళీ కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం ఆటాడిచ్చినారు అని చెప్పి.
అప్పుడు కూడా వాళ్ళ నాయనప్పుడు కూడా ఎప్పటికీ వాళ్ళ
మాకు స్టోర్ కావాలన్నా,
మేము ఎప్పుడు మేము జగనే, మేము ఎప్పుడు మాకు జగనే
మాకు స్టోర్ కావాలి. మేము ముసలి పోయి సావాలన్నా.
నాలుగు గంటలు
కావాల.
మాకు స్టోర్ ఐదు గంటలకు పోవాలి లేచి
వాళ్ళు, ఐదు గంటలు వాళ్ళ స్టోర్ల కాడికి పది గంటలు వాళ్ళ.
అయ్యి ఆ కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారు ఆడ ఈ స్టోర్లు.
స్టోర్లకి.
చెప్ప.